హలో ఫ్రెండ్స్, నమస్కారం. Welcome back to Stock Pulse. ఈ రోజు మనం ఒక చాలా ముఖ్యమైన రోజు గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ రోజు డేట్ ఫిబ్రవరి 9, 2026. ఈరోజు ఇండియన్ స్టాక్ మార్కెట్ చరిత్రలో మరియు ఇండియన్ ఎకానమీలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. మీరు కనుక ఇన్వెస్టర్ అయినా లేదా బిజినెస్ న్యూస్ ఫాలో అయ్యేవారైనా ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో వచ్చిన భారీ లాభాల వెనుక కేవలం ఒక కారణం కాదు, మూడు బలమైన కారణాలున్నాయి. అవేంటో ఈరోజు మనం లోతుగా విశ్లేషిద్దాం. మొదటగా ఈరోజు మార్కెట్ గణాంకాలు అంటే నంబర్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఉదయం నుండే మార్కెట్లు చాలా ఉత్సాహంగా మొదలయ్యాయి. చివరికి చూస్తే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సూచి అయిన సెన్సెక్స్ ఏకంగా 485 పాయింట్లు లాభపడింది. అవును, 485 పాయింట్లు పెరిగి 84,065 మార్కు వద్ద క్లోజ్ అయ్యింది. ఇది నిజంగా ఒక మంచి మూవ్ అని చెప్పాలి. అలాగే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి Nifty 50 విషయానికి వస్తే నిఫ్టీ కూడా 173 పాయింట్లు పెరిగి 25,867 లెవెల్ వద్ద స్థిరపడింది. ఇన్వెస్టర్లకు ఈరోజు మంచి లాభాలొచ్చాయని చెప్పొచ్చు. అయితే అసలు మార్కెట్ ఇంతలా పెరగడానికి కారణమేంటి? దీని వెనుక ఉన్న బిగ్ స్టోరీస్ ఏంటి? ఫ్రెండ్స్, ఈ ర్యాలీకి అతిపెద్ద కారణం మరియు మన దేశ ఎకానమీకి సంబంధించిన గుడ్ న్యూస్ ఇండియా మరియు అమెరికా మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందం. దీన్నే ఇంటరిమ్ ట్రేడ్ ఫ్రేమ్వర్క్ అని పిలుస్తున్నారు. ఇది శనివారం నాడు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ డీల్లో ఉన్న ముఖ్యమైన విషయమేంటంటే అమెరికా మన దేశం నుండి ఎగుమతి అయ్యే వస్తువులపై, అంటే మన గూడ్స్పై వేసే ఇంపోర్ట్ డ్యూటీస్ లేదా Tariffs ని తగ్గించడానికి ఒప్పుకుంది. ఎంత తగ్గించింది? అమెరికా ఈ Tariffs ని 20%కి తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఇది మన భారతీయ కంపెనీలకు, ముఖ్యంగా ఎగుమతులపై ఆధారపడే సెక్టార్లకు ఒక వరం లాంటిది. ఉదాహరణకు మన ఆటో కాంపోనెంట్ కంపెనీలు అమెరికాకు స్పేర్ పార్ట్స్ ఎగుమతి చేస్తూ ఉంటాయి. వాళ్లకిది చాలా పెద్ద ఊరటనిస్తుంది. ఈ ఒక్క వార్త మార్కెట్ సెంటిమెంట్ని పూర్తిగా మార్చేసింది. అందుకే ఈరోజు ఇంత బయ్యింగ్ కనిపించింది. ఇక రెండవ ప్రధాన కారణం మన దేశపు అతిపెద్ద bank State Bank of India, SBI. SBI తన మూడవ త్రైమాసిక Q3 ఫలితాలను విడుదల చేసింది. ఫలితాలు చూసి అనలిస్టులు కూడా ఆశ్చర్యపోయారు. SBI ఈ క్వార్టర్లో రికార్డ్ స్థాయి లాభాలను నమోదు చేసింది. నికర లాభం గురించి మాట్లాడితే గత ఏడాదితో పోలిస్తే దాదాపు 24% జంప్ చేసింది. అంటే లాభం ఏకంగా 21,028 కోట్ల రూపాయలకు చేరింది. 21,000 కోట్లకు పైగా లాభమంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఈ అద్భుతమైన రిజల్ట్స్ రాగానే ఇన్వెస్టర్లు ఎగబడి షేర్లు కొన్నారు. దీంతో SBI share ధర ఈ ఒక్కరోజే 6%కి పైగా పెరిగింది. అంతేకాదు, స్టాక్ తన ఆల్ టైమ్ హై గరిష్ట స్థాయిని టచ్ చేసింది. ఒక పెద్ద ఏనుగులాంటి SBI పరిగెడితే మిగతా బ్యాంకులు ఊరుకుంటాయా? SBI ప్రభావంతో మిగతా ప్రభుత్వరంగ బ్యాంకులు కూడా భారీగా లాభపడ్డాయి. బ్యాంకింగ్ సెక్టార్ ఈరోజు మార్కెట్ని పైకి లేపిందని చెప్పొచ్చు. ఇక మూడవ కారణం గ్లోబల్ మార్కెట్లు.
మన మార్కెట్ మనమొక్కరిదే కాదు, ప్రపంచవ్యాప్తంగా జరిగే పరిణామాల ప్రభావం మనమీద ఉంటుంది. ఈరోజు గ్లోబల్ క్యూస్ చాలా పాజిటివ్గా ఉన్నాయి. జపాన్లో జరిగిన ఎలక్షన్స్లో అక్కడి ప్రధాని విజయం సాధించడంతో జపాన్ మార్కెట్ ఇండెక్స్ అయిన నిక్కీ భారీగా ర్యాలీ చేసింది. అదే సమయంలో అమెరికా మార్కెట్లు కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. ఇవన్నీ మన మార్కెట్కు కలిసివచ్చాయి. ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, FIIs. గత కొన్ని రోజులుగా వీళ్లు మన మార్కెట్లు షేర్లు అమ్ముతూ వచ్చారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యింది. FIIs మళ్లీ ఇండియన్ మార్కెట్ వైపు చూస్తున్నారు, కొనుగోళ్లు మొదలుపెట్టారు. ఇది మన మార్కెట్ స్ట్రెంగ్త్ని చూపిస్తోంది. ఇప్పుడు కొన్ని నిర్దిష్టమైన కంపెనీల న్యూస్, అంటే స్టాక్ స్పెసిఫిక్ న్యూస్ చూద్దాం. మొదటగా వోడఫోన్ ఐడియా. ఈ టెలికాం కంపెనీలో ఒక ఆసక్తికరమైన పరిణామం జరిగింది. ఆదిత్య బిర్లా గ్రూప్ చైర్మన్ Kumar Mangalam Birla గారు వోడఫోన్ ఐడియాలో తన వాటాను, అంటే స్టేక్ను పెంచుకున్నారు. ప్రమోటర్లే షేర్లు కొంటున్నారు అంటే కంపెనీ మీద నమ్మకముందని అర్థం కదా. ఈ న్యూస్ బయటకు రాగానే ఇన్వెస్టర్లు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. దీంతో ఈ షేర్ ఈ రోజు 4% వరకు పెరిగింది. రెండవది జేకే టైర్. టైర్ల తయారీ కంపెనీ అయిన జేకే టైర్ తన Q3 ఫలితాలను ప్రకటించింది. మంచి ఫలితాలు రావడంతో ఈ షేర్ కూడా ఈరోజు 5%కి పైగా లాభపడింది. ఎవరైతే ఈ స్టాక్స్ హోల్డ్ చేస్తున్నారో వాళ్లకి ఇది గుడ్ న్యూస్. బంగారం, వెండి కూడా. కమోడిటీ మార్కెట్ విషయానికి వస్తే, అంతర్జాతీయ మార్కెట్లో అమెరికన్ డాలర్ కాస్త బలహీనపడింది. డాలర్ తగ్గితే బంగారం ధర పెరుగుతుందన్న విషయం మనకు తెలిసిందే. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు మళ్లీ పుంజుకున్నాయి. ముఖ్యంగా Silver ETFలు ఈరోజు మంచి రిటర్న్స్ ఇచ్చాయి. ఎవరైతే గోల్డ్ లేదా సిల్వర్లో ఇన్వెస్ట్ చేశారో వాళ్ల పోర్ట్ఫోలియో ఈరోజు గ్రీన్లో ఉంటుంది. మొత్తానికి చూస్తే ఫ్రెండ్స్, ఫిబ్రవరి 9, 2026 సోమవారం నాడు మార్కెట్ మూడు పిల్లర్స్ మీద నిలబడింది. 1, India US trade deal ద్వారా తగ్గిన Tariffs. 2, SBI మరియు బ్యాంకింగ్ సెక్టార్ అద్భుతమైన పర్ఫార్మెన్స్. 3, గ్లోబల్ మార్కెట్ల సపోర్ట్ మరియు ఎఫ్ఐఐల ఎంట్రీ. ఇది ఈరోజుటి మార్కెట్ డీప్ డైవ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి financial updates, stock market analysis రెగ్యులర్గా తెలుగులో పొందడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ కొట్టడం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. జై హింద్.